Welcome to Nalla news channel. సమాజ సేవలో shree krishna youth ఎల్లప్పుడూ ముందడుగు వేస్తూ ముందుకు సాగుతుంది. శ్రీ abhishek goud shree krishna youth రాష్ట్ర అధ్యక్షులు అన్నారు. shree krishna youth అధ్యక్షులు abhishek goud ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. విద్యావంతులు సైతం రాజకీయాల్లో వస్తున్నారు, ఇది స్వాగతించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షులు స్వామి సమాజ సేవలో shree krishna youth ఎల్లప్పుడూ ముందడుగు వేస్తూ ముందుకు సాగుతుంది. abhishek goud shree krishna youth రాష్ట్ర అధ్యక్షులు అన్నారు. shree krishna youth అధ్యక్షులు abhishek goud ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. A I C C Kisan wing coordinator, Punjab రాష్ట్ర మాజీ సీఎం రాజేందర్ కౌర్ కుమారుడు Rahul Singh Sidhu, national N S U I general secretary Sasibabu G, Serilingampally నియోజకవర్గ Congress party incharge V Jagdishwar Goud, Telangana రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షులు స్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, mallikarjun kharge, కేసీ వేణుగోపాల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్, చేవెళ్ల మాజీ పార్లమెంటు సభ్యులు రంజిత్ రెడ్డి, గౌరవ మంత్రులు నాయకత్వంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే తమ అంతిమ లక్ష్యమని shree krishna youth సభ్యులు ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాలతో ముందుకు సాగాలని కోరారు. గెలుపునకు పొంగిపోయి ఓటమికి కృంగిపోయే మనస్తత్వం తనది కాదని, తన వద్దకు వచ్చిన ప్రజల సమస్యల పరిష్కారమే తన మొదటి కర్తవ్యమని తెలిపారు జగదీశ్వర్ గౌడ్. గెలుపోటములకు అతీతంగా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, తమ వద్దకు వచ్చే వారి సమస్యల పరిష్కారానికి తమ వంతు ప్రయత్నం చేయాలని ఉండాలని స్పష్టం చేశారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఎల్లప్పుడూ తాను ఉంటానని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో శేరిలింగంపల్లి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత తనదేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో Srikrishna youth chairman Srinivas Reddy, adviser Raju, Sunil, Bharathi Nagar division అధ్యక్షులు గిరిబాబు, యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు సౌందర్యరాజన్, shree krishna youth గౌరవ అధ్యక్షులు యాదగిరి, బాలకృష్ణ, నాయకులు భరత్, జావిద్, కృష్ణగౌడ్, హేమంత్, లక్ష్మణ్, మనోజ్, భాస్కర్, జయసాయి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.